Uttarakhand కు చెందిన బీజేపీ మాజీ ఎమ్మెల్యే సురేష్ రాథోడ్ తీరు తీవ్ర వివాదాస్పదంగా మారింది. లేటు వయసులో ఘాటు ప్రేమతో ఆయన చిక్కుల్లో పడ్డారు. ఒక నటితో రెండో పెళ్లి రీల్స్ కారణంగా ఆయనపై పార్టీ సీరియస్ అయింది. సాబ్రికించే చూస్తున్నాం ఇప్పుడు మనం. సారన్పూర్ నటి ఉర్మిళ సనావర్ని రెండో పెళ్లి చేసుకున్నారు మాజీ ఎమ్మెల్యే సురేష్ రాథోడ్. భార్యకు విడాకులు ఇవ్వకుండానే రెండో పెళ్లి చేసుకున్నారు సురేష్ రాథోడ్. ఇష్టారీతిన రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో వీడియోలు షేర్ చేస్తున్నారు. సనావర్కి మీడియా కెమెరాల ముందు గులాబీ పువ్విచ్చి తన ప్రేమను వ్యక్తం చేశారు. భార్యకి విడాకులు ఇవ్వకుండానే నటిని సురేష్ రాథోడ్ పెళ్లి చేసుకోవడం వివాదాస్పదంగా మారింది. ఇప్పుడు విపక్షాలు తీవ్ర విమర్శలు చేయడంతో పార్టీ స్పందించింది. అయితే నటి సనావర్ని 2021లోనే నేపాల్లో పెళ్లి చేసుకున్నట్లుగా సురేష్ రాథోడ్ చెప్తున్నారు. అప్పటికి యూనిఫామ్ సివిల్ కోడ్ అమల్లో లేదంటున్నారు ఆయన. 2017 నుంచి 2022 వరకు హరిద్వార్లోని జ్వాలాపూర్ బీజేపీ ఎమ్మెల్యేగా సురేష్ రాథోడ్ కొనసాగారు. 2022 ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత నటితో సహజీవనం చేస్తూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వార్తల్లో నిలిచారు. ఇప్పుడు పెళ్లి చేసుకోవడం, మీడియా ముందు ప్రపోజ్ చేసుకోవడంతో చిక్కుల్లో పడ్డారు సురేష్ రాథోడ్.